రమించు వారెవరురా రఘుతమా నిన్ను వినా, రమించు వారెవరురా రఘుతమా నిన్ను వినా, రమించు వారెవరురా. ఆ సమదిశ గుణగణ సమదిశ గుణగణ ఆ సమదిశ గుణగణ సకల భువన జనిలలో, సమదిశ గుణగణ సకల భువన జనిలలో రమించు వారెవరురా రఘుతమా నిన్ను వినా, రమించు వారెవరురా. ఆ రామాయణేషు మర్మము రామాయణేషు సర్వములను, రామాయణేషు మర్మము రామాయణేషు సర్వములను, రామాయణేషు మర్మము రామాయణేషు సర్వములను అమరవరుల కాపెను, అమరవరుల కాపెను, అమరవరుల కాపెను త్యాగరాజ సన్నుత, అమరవరుల కాపెను త్యాగరాజ సన్నుత రమించు వారెవరురా రఘుతమా నిన్ను వినా, రమించు వారెవరురా. ఆ.
నువ్వు ఒకటి పాడు మురళి, ఏదో ఒకటి నీకు వచ్చింది పాడు.
నేనా?
అమ్మాయి పాడింది కాబట్టి, కూతురు కూతురు గాయత్రమ్మ
త్యాగరాజ సంకీర్తనలు నేర్చుకున్నా, కర్ణాటక మ్యూజిక్ నేర్చుకున్నా చిన్నప్పటి నుంచి మద్రాస్లో.
చెన్నైలో సంగీతం బాగా నేర్చుకున్నది నీ కుమార్తె.
వైలిన్ ఉందా? వైలిన్ ఉందా?
వయలిన్ లేదు, ఓన్లీ వోకల్, నోటి పాట.
ఇది ఏమన్నా?
ఈ శృతి ఉంది, శృతి బాక్స్ ఉంది.
నువ్వు కూడా ఒకటాను, బాగుంటుంది.
దేహియనవరములు దానగుణ సీమా పాహియన్నను ముక్తినిడు పరంధామా నియమమున నీ దివ్యనామ సంస్మరణ ఏ మరక చేయుదును భవతాపహరణ నీ దయామయా దృష్టి దురితమ్ములారా వరసుధారావృష్టి నా వాంఛలీడేర. కరుణించు పరమేశ్వర హాస భాస హర హర మహాదేవ కైలాసవాస కైలాసవాస. పాలలోచన నాదు మొరవిని జాలిని భూనవయ్యా నాగభూషణ నన్ను గావక జాగులు చేయకయా. కనుల విందుగా భక్తవత్సల కనగరావయ్యా కనుల విందుగా భక్తవత్సల కనగరావయ్యా. ప్రేమ మీరగ నీదు భక్తుని మాటను నిల్పవయా ప్రేమ మీరగ నీదు భక్తుని మాటను నిల్పవయా. శంకరా శివ శంకరా భయంకరా విజయంకరా.
అబ్బా, సూపర్.
బయట తెస్తావా ఫోటో? ఇక్కడ తీసావు సరిపోతుంది ఇద్దరిది.